గ్లోబల్ సమ్మిట్‌లో భారీ డ్రోన్ షోకు గిన్నిస్ రికార్డు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ముగింపు వేడుకలో ఏర్పాటు చేసిన భారీ డ్రోన్ షో ఆకట్టుకుంది. తెలంగాణ రైజింగ్ 2047 లక్ష్యాలు, "Telangana is rising, come join the rise" అనే థీమ్తో భారీ డ్రోన్ షో అట్టహాసంగా నిర్వహించారు. గిన్నిస్ బుక్ రికార్డు సాధించేలా 3000 డ్రోన్లతో ప్రత్యేక ప్రదర్శన నిర్వహించారు. 2034 వరకు 1 ట్రిలియన్ ఎకానమీగా, 2047 వరకు 3 ట్రిలియన్ డాలర్ల ఎకానమీనే లక్ష్యమని డ్రోన్లతో ప్రదర్శించారు. కాగా, ఈ డ్రోన్ షో, బాణసంచా ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. గతంలో అబుదాబిలో 2131 డ్రోన్ల ప్రదర్శనకు గిన్నిస్ బుక్ రికార్డు వరించింది. దానిని అధిగమించేలా 3000 డ్రోన్లతో రాష్ట్ర ప్రభుత్వం డ్రోన్ ప్రదర్శన ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమానికి హాజరైన గిన్నిస్ వరల్డ్ రికార్డు సభ్యులు సీఎం రేవంత్ రెడ్డికి ధృవపత్రాన్ని అందజేశారు. అయితే డ్రోన్ల భద్రత కోసం రాడార్ వ్యవస్థను ఏర్పాటు చేశారు.